ప్రస్తుతం కూటమి ప్రభుత్వం నడుస్తోంది ఆంధ్రప్రదేశ్లో, కానీ పై చేయి మాత్రం తెలుగుదేశం పార్టీదే. తెలుగుదేశం పార్టీకి ఏమన్నా ఇబ్బందులు వచ్చినా, ఒక్కొక్కసారి ఇరుకును పడే ప్రయత్నం వచ్చినా కొన్ని కొన్ని విషయాల్లో ఇమీడియట్గా ఆదుకోవాల్సింది, మాట్లాడాల్సింది ఎవరు అంటే తెలుగు తమ్ముళ్లే. కానీ తెలుగు తమ్ముళ్ళు అయోమయంలో ఉంటే భారతీయ జనతా పార్టీ చాలా యాక్టివ్గా వ్యవహరిస్తుంది అనేది తాజాగా ఆ పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి చేసిన వ్యాఖ్యలు చూస్తే అర్థమవుతుంది. ఆమె ఏకంగా సుప్రీంకోర్టు ప్రశ్నలు లేదంటే సుప్రీంకోర్టు విధానాన్ని, సుప్రీంకోర్టు అడిగిన తీరునే తప్పుపెట్టారు. ఒక ముఖ్యమంత్రిని అలా ప్రశ్నిస్తారా అని అడిగారు, ఒక ముఖ్యమంత్రికి అలా మాట్లాడే హక్కు లేదా అని అడిగారు. ఈ మాటలేమి కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎవరు మాట్లాడలేకపోయారు. అంటే ఒక రకంగా భారతీయ జనతా పార్టీ వాణిగా ఆమె వినిపించారా, లేదంటే పురంధేశ్వరి Chandrababu నాయుడు గారి కుటుంబీకురాల్లా మాట్లాడారా అనేది కూడా ఇక్కడ కీలకం. ఏది ఏమైనా తెలుగు తమ్ముళ్ళు లేదంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులో చేయాల్సిన పని ఇక్కడ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి చేయడం ఇది ఒక రకంగా సరికొత్త చర్చే. కాకపోతే అక్కడ వ్యతిరేక పార్టీ ఏం కాదు, అందరూ ఒకే కూటమిలో ఉన్నారు కాబట్టి సపోర్ట్ చేయడంలో తప్పులేదు. కాకపోతే ఇక్కడ సుప్రీంకోర్టు ప్రశ్నించిన తీరునే ఆమె తప్పు పట్టడం అంటే ఖచ్చితంగా ఈ వ్యవహారంలో ఇప్పటికే బీజేపీ సైలెంట్గా ఉంది, ఏం మాట్లాడట్లే మాట్లాడట్లేదు అనుకుంటున్న టైంలో ఆమె ప్రశ్నించడం, ఈ మౌనం వెనక కొత్త కొత్త అర్థాలని లేదంటే కొత్త కొత్త ఉద్దేశాలని తెర మీదకు తీసుకొస్తుంది. ఏది ఏమైనా అల్టిమేట్గా అందరి టార్గెట్ Jagan ఏ కాబట్టి ఇక్కడ Chandrababu గారిని సేవ్ చేయాలనే ఆలోచన తెలుగుదేశం పార్టీ శ్రేణుల కంటే భారతీయ జనతా పార్టీ శ్రేణుల్లో ఆ భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాల్లో ఎక్కువగా ఉందా అనేది నిన్న ఆవిడ మాటలు బట్టి అర్థమవుతోంది.